తెలంగాణలో చేనేత రుణమాఫీకి 58 కోట్లు విడుదల. అవును, ఎట్టకేలకు తెలంగాణలో చేనేత రుణమాఫీ అయితే కాబోతూ ఉంది. చేనేత రుణమాఫీకి 58 కోట్లు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. నిధుల కోసం ఆర్థిక శాఖకు దస్త్రం. 7,250 మంది కార్మికులు, 91 సంఘాలకు లబ్ధి. చేనేత రుణమాఫీ పథకం అమలుకు 58 కోట్లు అవసరమని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. ఈ మేరకు చేనేత శాఖ ప్రతిపాదనలు రూపొందించి నిధుల విడుదల కోసం ఆర్థిక శాఖ దస్త్రం పంపింది. సెప్టెంబర్ 9న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్లో జాతీయ చేనేత సాంకేతిక సంస్థ ప్రారంభంలో చేనేత కార్మికులకు రుణాలు మాఫీ చేస్తామని ప్రకటించారు. సీఎం ఆదేశాలకు అనుగుణంగా చేనేత శాఖ రుణమాఫీ కసరత్తు చేపట్టింది. గత ప్రభుత్వం 2017 మార్చి 31 వరకు రుణమాఫీ అమలు చేసినందున 2017 ఏప్రిల్ నుంచి ఈ ఏడాది మార్చి 31 వరకు ఉన్న రుణాలను మాఫీ చేయాలని నిర్ణయించింది. దీనికి అనుగుణంగా రాష్ట్రంలో చేనేత కార్మికులు, సంఘాలు, బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకుల నుంచి తీసుకున్న రుణాలను సమాచారం అన్ని జిల్లాల సంచాలకులు పంపించడం అయితే జరిగిందనమాట. మొత్తంగా 7,250 మంది కార్మికులు 40.10 కోట్ల వ్యక్తిగత రుణాలు, 91 చేనేత సహకార సంఘాలపై 18 కోట్ల మేరకు అప్పులు అయితే ఉన్నాయి. సీఎం ఆదేశాలకు అనుగుణంగా మొత్తంగా రుణమాఫీకి 58.10 కోట్లు అవసరమని ప్రతిపాదనలు అయితే చేశారనమాట. సో ఈ విధంగా డబ్బులు అయితే కొందరిలో విడి కాబోతున్నాయి. రైతు రుణమాఫీ మాదిరి చేనేత రుణమాఫీ సందర్భంగా కార్మికులతో భారీ ఎత్తున సభ నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉందన్నమాట. సో రుణమాఫీ అయితే కాబోతుంది. ఇది ఒక అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.